తులారాశి. అమ్మ, ఇక తులారాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
తులారాశిలో ప్రధానంగా మనం మాట్లాడుకునేది చిత్త, స్వాతి, విశాఖ మూడు పాదాలు. ఈ యొక్క తులారాశి వాళ్ళకి ఆశించిన విషయాలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. కొత్త విషయాలు నేర్చుకుంటారు, కొత్త విధానాల్లో ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు. కొత్త ప్రదేశాల్లో ఆహార స్వీకరణ విషయంలో తగిన విధంగా జాగ్రత్త తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. గృహంలో వాతావరణం, గృహంలో వ్యక్తుల వ్యక్తులు బంధువుల రాక, వాళ్ళతో కలిపి తీసుకునే నిర్ణయాలు, వృత్తిపరమైన ఎదుగుదల మొదలైన వాటి గురించి ఎక్కువ ఆలోచనలు చేస్తారు. అలాగే పూర్వపు రుణాలు ఏమన్నా ఉన్నా కూడా వాటిని తీర్చేయడానికి చేసే ప్రయత్నాలు, రోగనిరోధక శక్తి మెరుగుపడుతుంది, తల్లి యొక్క ఆరోగ్యం బాగుంటుంది, వారితో మీరు చేసే ఆలోచనలు అనుకూలంగా ఉంటాయి. విద్యాపరమైన విషయాల్లో పోటీల్లో నెగ్గుతూ ముందుకు వెళ్ళడానికి విశేషంగా అవకాశాలు కనబడుతున్నాయి.
వృశ్చిక రాశి. అమ్మ, ఇక వృశ్చిక రాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
విశాఖ, అనురాధ, జ్యేష్ఠ. వృశ్చిక రాశి వాళ్ళకి పట్టుదల, అనుకున్న పనులు సాధించటం, సంఘంలో గుర్తింపు, వ్యక్తుల సహకారం మొదలైనవన్నీ కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. మీ కింద వర్గం వారు మీకు సహాయం చేయడానికి ముందుకు వస్తారు. అయినప్పటికీ కూడా మీరు తీసుకునే నిర్ణయాలు కొన్నిసార్లు మీరే దాని మీద పూర్తి స్థాయిలో అంటే కంప్లీట్ చేసే విషయంలో కొంత వేరియేషన్స్, అంటే పూర్తిగా అది చేయకుండా వదిలేయడం, మధ్యలో వదిలేయడం కానీ, లేకపోతే ఆ పనులలో ఆటంకాలు కానీ కొంత చికాకులు అనేవి ఎదుర్కొంటారు. కాబట్టి వీలైనంత వరకు అలాంటి సమస్యల్ని అధిగమించడానికి ప్రయత్నం చేయాలి. మొదలుపెట్టిన పనిని వదిలేయకుండా ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేయాలి. సంతానంతో విభేదాలు రాకుండా మీ ఆలోచనలు వాళ్ళ ఆలోచనలతో సమన్వయపరుచుకుంటూ అనుకున్న ఫలితాలు సాధించే దిశగా ముందుకు వెళ్ళాలి.
ధనస్సు రాశి. అమ్మ, ఇక ధనస్సు రాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
ఆలోచనలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. కొత్త నిర్ణయాలు తీసుకుంటారు. అయినప్పటికీ కూడా ఆకస్మికమైన ఖర్చుల వల్ల కొంత మానసిక ప్రశాంతత దెబ్బతినే అవకాశం ఉంది కనుక అనవసరమైన ఖర్చులైతే వాటిని అధిగమించే ప్రయత్నం చేయాలి. అవసరమైన ఖర్చులైతే ప్రణాళికాపరంగా ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేయాలి. మాటలతో ఇబ్బందులు కలగకుండా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. కుటుంబంలో వ్యక్తులకి మీరు చేసిన మాటలు, వాళ్ళకి ఇచ్చిన మాటల మీద నిలబడడానికి ప్రయత్నం చేయాలి. విద్యాపరమైన విషయాల్లో విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది. ఆలోచనలని సమన్వయపరుచుకుంటూ కుటుంబ వ్యక్తులతో ఘర్షణాత్మకమైన వాతావరణాన్ని అధిగమిస్తూ ముందుకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాల వల్ల అనుకున్న ఫలితాలు ఐకమత్యంగా సాధించుకోవడానికి అవకాశం అనేది మనకి లభ్యమవుతుంది.